హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబు కొత్త పథకం, లబ్ధిదారులకు ఏకంగా 1,00,000 రూపాయలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరికి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు, ఈ పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి తెలిపోదాము. ఇక ఏపీలో చంద్రబాబు కొత్త పథకం, లబ్ధిదారులకు 1,00,000. ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలతో కూడిన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక చంద్రబాబు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన లోటుపాట్లను సరిచేస్తూ ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. 2014లో అధికారంలోకి వచ్చిన సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం మైనారిటీల కోసం దుల్హాన్ పథకాన్ని అమలు చేసింది. ఈ పథకం కింద మైనారిటీలకు చెందిన యువతికి వివాహ సమయంలో 50,000 ఇచ్చేవారు. తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇదే పథకం కింద 1,00,000 రూపాయలు అయితే అందజేస్తుంది. ఇక పథకానికి అర్హులు ఎవరంటే వివాహం చేసుకోబోయే తేదీకి ఒక నెల రోజుల ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఇక వధువు మైనార్టీ వర్గానికి చెందడంతో పాటు ఏపీలో నివసిస్తున్న వ్యక్తి అవ్వాలి. వరుడికి 21 సంవత్సరాలు, వధువుకి 18 సంవత్సరాలు నిండాలి. వధువు తల్లిదండ్రుల వార్షిక ఆదాయం పట్టణంలో 2 లక్షల లోపు, గ్రామాల్లో 1.50 లక్షల లోపు ఉండాలి. ఇక ఏమేం కావాలి, ఎలా చేయాలి అంటే వధువు వరుడి జన్మదిన సర్టిఫికెట్లు, ఇద్దరి ఆధార్ కార్డులు, లేటెస్ట్ ఫోటోలు, పాస్పోర్టు సైజు ఫోటోలు, వివాహ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, ఓటర్ ఐడి, వివాహ ఆహ్వాన పత్రం అంటే శుభలేఖలు కానీ, ఇక నివాస ధృవీకరణ పత్రం, ఇద్దరి బ్యాంకు ఖాతాల వివరాలు, వాటి IFSC code, MICR code, bank శాఖ పేరు అందించాలి. వధువు వరుడు ఫోటోలు, ఇద్దరి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, శుభలేఖ, వయసు ధృవీకరణ పత్రం, బ్యాంకు పాస్బుక్ పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అలాగే స్కాన్ చేసిన పత్రాలు సైజు తక్కువలో తక్కువగా అంటే 50 కేబీ నుంచి 150 కేబీ వరకు ఉండాలి. ఇక వెబ్సైట్ ప్రారంభం కాగానే ప్రస్తుతం పోర్టల్ తెరవబడుతుంది. ఆ తర్వాత ఈ పథకం అమల్లోకి రానుంది. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత స్థానిక తహసీల్దార్కి వీటిని పంపించాలి. ఆయన మైనార్టీల సంక్షేమ అధికారికి వాటిని పంపిస్తారు. అందుకు వారం రోజుల సమయం తీసుకుంటారు. తర్వాత జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి ఆన్లైన్లో డబ్బులు ఇస్తారు. వివాహానికి 10 రోజుల ముందుగా వధువు ఖాతాల్లో జమ అవుతాయి.